అన్న మీ పేరన్నా?
నా పేరు వంశీ అండి.
ఎన్ని ఎకరాలన్నా వ్యవసాయం చేస్తున్నావు?
నాకు సొంతం ఒక 2 ఎకరాలును, కౌలు ఒక 8 ఎకరాలు ఉందండి. మొత్తం 10 ఎకరాలు చేస్తున్నాను.
10 ఎకరాలు చేస్తున్నావు. ఎన్ని ఏళ్ళ బట్టి చేస్తున్నావు అన్న వ్యవసాయం?
నేను గత 5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
ఓకే, 5-6 సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నారు. ఎలా ఉంది అసలు రైతులకి? ఎందుకంటే నిన్న పెట్టుబడి సాయంగా annadata sukhibhava వేశారు కదా చంద్రబాబు, పడ్డాయండి అందరికి రైతులకి?
అందరికీ పడినాయండి. చాలా ఉపయోగకరంగా ఉందండి. హ్మ్.
చాలా ఉపయోగకరంగా ఉంది.
హ్మ్. ఇప్పుడు
అంటే ఇప్పుడు సరైన సమయంలో వేశారండి? అంటే మొన్న కదా నాట్లు వేశారు.
సరైన సమయమేనండి ఇది. ఎందుకంటే మన నాట్లకి కానీ ఖర్చులు అయిపోయి ఉంటాయి. తర్వాత ఇప్పుడు మళ్ళీ చేరులో ఎరువులు వేసుకోవాలి కదండి. ఈ సమయంలో డబ్బులు అందడం అన్నది చాలా ఉపయోగకరమైన పని. రైతుల గురించి బాగా ఆలోచించి మంచి కార్యక్రమం చేసినట్టేనండి.
మంచి కార్యక్రమం చేసినట్టే.
రైతులకు వెన్నుదండగా ఉన్నట్టేనండి ఒక రకంగా.
ముఖ్యంగా రైతులకి వెన్నుదండగా ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఈ ప్రభుత్వం అండగా ఉందా? ఎలా ఉంది రైతులకి? అంటే వర్షాలు కావచ్చు, ఎందుకంటే వర్షాలు పడాలి కదా పంటలకి, కాలువల్లో నీళ్లు కావచ్చు, అన్నీ బాగానే వస్తున్నాయా?
ఈసారి వర్షాలు బాగా పడినాయండి. కరెక్ట్గా నాట్లు వేసుకోవడానికి అనుకూలంగా పడినాయి. కాలువలు కూడా సరైన సమయానికి వస్తున్నాయి. నీటికైతే ఏ విధమైన ఇబ్బంది లేదండి.
నీరుకి ఇంతకుముందు కాలువలు ఎట్లా ఉండేవండి?
వాతావరణం కూడా బాగా. ఇంతకుముందు కాలువలు పెద్దగా వచ్చేవి కాదండి. చాలా ఇబ్బంది పడేవాళ్ళం. నీటి కొరత బాగుండేది.
అంటే పూడికి కూడా సరిగా తీయలేదని చెప్తున్నారు.
వర్షం కాలువలు అసలు పూడికలు ఇంతకుముందు అసలు సరిగ్గా తీసేవాళ్ళు కాదండి. ఇప్పుడు మాత్రం ప్రతి కాలువ పూడికలు తీసి ప్రతి కాలువలో కూడా నీళ్లు వచ్చేలాగా చూస్తున్నారు.
ప్రతి కాలువలో నీళ్ళు వచ్చేలేదు. రైతులంతా హ్యాపీయేనండి?
రైతులంతా చాలా హ్యాపీగా ఉన్నారండి.
ఏంటంటే ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం రైతులకి ఎలా పనిచేసేది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఎలా ఉందంటే ఏం చెప్తారు ఒక రైతుగా?
ఒక రైతుగా నేనైతేనండి ధాన్యంకి సంబంధించిన అమౌంట్ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని నిలబెట్టారండి. ఎందుకంటే ఇప్పుడు రైతుగా మనం చేసేది ఏంటంటే మనం తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి ధాన్యం పండించి మనం పంపిస్తాం. పంపించగానే మనకి మనం ఎంతైతే పెట్టుబడి పెట్టామో అది మనకు వచ్చిందనుకోండి, ముందు ఎవరైనా కానీ బయట నుంచి తీసుకొచ్చి పొలంలో రైతు పొలంలో తీసుకొచ్చినా ఏది తీసుకొచ్చినా సరే వాళ్ళందరికీ కట్టుకోవాలి. ఇప్పుడు ధాన్యం మనం పండించిన ధాన్యం వెంటనే వెళ్ళిపోయి అమౌంట్ మనకి సరైన సమయానికి అందిందనుకోండి, కట్టుకోవాల్సిన వాటికి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా మనకి ఇప్పుడు పంపించిన తర్వాత 15 రోజులకి 20 రోజులకి వచ్చినాయి అనుకోండి, బయట నుంచి తీసుకొచ్చి పెట్టిన పెట్టుబడులు వడ్డీలు కట్టుకోవటమే కదండి. ఈ రకంగా మాత్రం చంద్రబాబు గారు చాలా మంచి పని చేశారండి.
అంటే నిజంగా వాళ్ళు చెప్పినట్టుగా వేసేస్తున్నారు ఏమంటే
చెప్పినట్టుగా వెంటనే పడిపోతున్నాయండి. 24 గంటల్లో పడిపోతున్నాయండి అమౌంట్.
24 గంటలు.
24 గంటలు ధాన్యం లోడ్ చేసుకొని వెళ్ళంగానే 24 గంటల లోపల వచ్చేసేస్తుంది.
మరి సూపర్ 6 హామీలో భాగంగా అయితే నిన్న annadata sukhibhava వేశారు. సో మిగతా హామీలు కూడా నెరవేర్చారా? పడుతున్నాయా? అంటే పెన్షన్ ఇస్తామని చెప్పారు, ఇస్తున్నారు.
పెన్షన్ గెలవంగానే ఇచ్చేసారు కదండి.
అదే.
పెన్షన్ గురించి మాట్లాడుకోవాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచుతానని చెప్పేసి అని దశల వారీగా పెంచుకుంటూ 250 250 పెంచుకుంటూ వెళ్ళారు. ఈ చంద్రబాబు గారు అలా చేయలేదు. ఎలక్షన్కి ముందు ఏదైతే హామీ ఇచ్చారో గెలిచిన తర్వాత పాత 3 నెలలది కలిపి కూడా ఇచ్చారు. ఆ విషయంలో చంద్రబాబు గారిని మెచ్చుకోవాల్సిన విషయమేనండి.
ఇంకా గ్యాస్ అంటే మీ కుటుంబానికి ఏమొచ్చాయండి ఈ పథకాల్లో?
ఇంత వయసు మా కుటుంబానికండి, మా కుటుంబంలో నాన్నగారికి పెన్షన్ వచ్చిందండి.
పెన్షన్ వస్తుంది.
ఇంకా తల్లికి వందనం కానీ ఇట్లా ఏమన్నా ఉన్నాయా?
ఇంట్లో పిల్లలు లేరండి. మా అన్నయ్య వాళ్ళకి ఉన్నారు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు.
అదే మీ అన్నయ్య వాళ్ళకైనా వచ్చిందండి?
వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ముగ్గురు పిల్లలకి వచ్చేసింది.
అంటే వాళ్ళు మీ కుటుంబమే కదా?
వాళ్ళ ముగ్గురు పిల్లలకి వచ్చేసిందండి.
ఓకే, మీ కుటుంబంలో మీ అన్నయ్య వాళ్ళ పిల్లలకి ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి వచ్చింది. గతంలో ఎంతమందికి వచ్చిందండి?
గతంలో ఒక్కరికే వచ్చేదండి.
ఒక్కరికి. సో ఎలా ఫీల్ అవుతున్నారు మీ ఇంట్లో వాళ్ళు? ఎందుకంటే ముగ్గురికి పడింది కదా.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఈ విషయంలో మాత్రం చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు, సూపర్ 6లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారండి.
అన్నీ నెరవేరుస్తున్నారు.
అన్నీ గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీ సిలిండర్లు అన్నీ టైం టు టైం వస్తున్నాయండి.
గ్యాస్ అన్నారు, గ్యాస్ ఇస్తున్నారు. అంటే చంద్రబాబు పాలనలో ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు అనుకోవచ్చా?
హ్యాపీగానే ఉన్నారండి. చాలా హ్యాపీగా ఉన్నారు.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఏది బెస్ట్ అనిపిస్తుంది?
గత ప్రభుత్వంతో పోలి ఈ ప్రభుత్వం చాలా వరకు ప్రజల గురించి ఆలోచిస్తూ ప్రజలకు ఉపయోగపడే పనులన్నీ చేస్తున్నారండి. ప్రభుత్వం ఇలాగే పనిచేస్తే చాలా బాగుంటుందండి.
అంటే గ్రామాల్లో కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, మార్పు వచ్చిందా చంద్రబాబు వచ్చిన తర్వాత?
మార్పు వచ్చిందండి.
రోడ్ల విషయంలో కావచ్చు.
రోడ్లు, మా రోడ్లు అయితే చాలా మార్పులు వచ్చినాయండి. మా ఊర్లో గత 10 సంవత్సరాల నుంచి కూడా కొన్ని రోడ్లు వేయకుండా ఉన్నాయి. అది ప్రభుత్వం మారిన వెంటనే కూడా మా గ్రామంలో 15 రోడ్లు సిమెంట్ రోడ్లు వేశారు.
15 రోడ్లు వేశారు.
15 రోడ్లు వేశారు సిమెంట్ రోడ్లు.
ఓ గ్రేట్. ఇంకా కాలువలు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు.
డ్రైనేజీలు కూడా ఇవి రోడ్లు కంప్లీట్ అయిన తర్వాత వెంటనే డ్రైనేజీలు కూడా శాంక్షన్ చేస్తామని చెప్పేసి అని చెప్పారు. కాలువల పూడికలు కూడా ఎక్కడికక్కడ కాలువలన్నీ కూడా వర్షాలకు ముందే పూడికలు తీసేశారండి. నీటి కొరత లేకుండా ఉండటం కోసం మొత్తం అన్ని కాలువలు కూడా పూడికలు తీసేసి సిద్ధం చేసేసారు. మొన్న వర్షాలు పడినప్పుడు కూడా పొలాలు ఎక్కడ మునిగిపోకుండా కాలువలో పూడికలు తీసేసి ఉండటం మూలాన పడిన నీరు పడినట్టు వెళ్ళిపోయింది.
ఓవరాల్గా సూపర్ 6.
రైతులకి చాలా ఉపయోగకరంగా ఉందండి.
ఓకే.
ప్రతిసారి కూడా ఇలా పూడికలు తీసేసుకొని ఉంటే ఎప్పుడైనా నాట్లు వేసిన వెంటనే ఇలా అనుకోకుండా ఎప్పుడైనా వర్షాలు వచ్చినాయి అనుకోండి, ఇబ్బంది పడకుండా ఉంటారు రైతులు.
అన్న మీ పేరన్నా?
నా పేరు శీలం శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు. వ్యవసాయం అంటే చేసేది
మా నాన్నగారి వ్యవసాయం మేము కూడా చూసుకుంటామండి వ్యవసాయం.
చూస్తుంటారు. మీ నాన్నగారికి చేదోడు వాదోడుగా.
అవును.
మరి ఎలా ఉందండి రైతులకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా రైతులకి ఏం
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలోనే మేము లబ్ధి బాగా పొందామండి. ఆ ప్రభుత్వంలో అంతా లేట్ అయ్యేది, రైతులను బాగా ఇబ్బంది పెట్టాడు అతను. ఈ ప్రభుత్వంలో చెప్పంగానే ఒక రోజు ముందుగానే అయిపోతుంది అనమాట. చెప్పిన ఒక రోజుకు 2 రోజులు
ఇప్పుడు మరి పంటలు వేస్తారు కదా, పెట్టుబడి సాయం కింద మరి డబ్బులు annadata sukhibhava వేస్తామని చెప్పి నేను చెప్పారు. పడ్డాయండి రైతులకి నిజంగా?
పడినాయండి. మాకైతే పడినాయండి. మెసేజ్ వచ్చింది, రాత్రే మెసేజ్ వచ్చిందండి.
మీకైతే పడినాయి? రాత్రే మెసేజ్ వచ్చేసింది. ఓకే.
అవునండి.
ఏ విధంగా ఉపయోగపడుతుందండి ఇప్పుడు పెట్టి, అంటే I mean పంట స్టార్టింగ్లోనే కదా?
అవి మరి చేలుకు మందులు కానీ వాటికని మాకు ఉపయోగపడుతుందా? ఆయన వేసే డబ్బులు వల్ల మాకు మందులు కొట్టేయడం కానీ కలుపు వేరే ఇంకొంటాయి కదండి చేనుకు సంబంధించి, అవి ఉపయోగపడుతుంది.
అంటే గత ప్రభుత్వంలో రైతులకు ఎలా ఉండేదండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా ఉందండి?
ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలోనే మాకు చాలా బెనిఫిట్లు ఉన్నాయండి. గత ప్రభుత్వంలో ఏత్తనం ఎత్తనం అంటారు, వేసేది తక్కువ, చెప్పుకునేదేమో ఎక్కువ గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో చెప్పంగానే చేసేస్తున్నారు పని మాత్రం.
అంటే ఇప్పుడు మరి annadata sukhibhava వేశారు, అట్లా ముఖ్యంగా రైతులకి నీళ్లు రావాలంటే కాలువల్లో పూడికలు ఎట్లా తీస్తున్నారు ఇప్పుడు? ఇంతకుముందు ఎట్లా ఉండే కాలువలు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
కాలువలు ఈ మట్టి పని, ఉపాధి హామీ పని కూడా గవర్నమెంట్ సంబంధించింది కాబట్టి అది కూడా 100 రోజుల హామీ పని అయిపోయిందండి ఆల్రెడీ. అది కూడా చేపించారు, మేము అది కూడా చేసాం. అది అమౌంట్ కూడా పడిపోతుంది, అది కూడా అమౌంట్.
అంటే పూడిక తీయకపోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు పడేవారండి రైతులు?
మరి అది నీళ్ళు విషయంలో చాలా డేంజర్ కండి. అది పూడికి తీయడం వల్ల మనకు నీళ్ళు అనేది సాఫ్గా వెళ్ళేది. పూడికి తీయకపోవడం వల్ల మనకు నీళ్ళు వదిలినా కానీ అవి వెళ్ళేవి కాదు, అట్లాగే ఉండిపోయాయి. చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
ఇప్పుడు వడ్లు కొనేటప్పుడు ఎలా ఉంది అసలు సిస్టము? వడ్లు కొనేటప్పుడు డబ్బులు ఎమ్మటే వేస్తున్నారా? లేదంటే అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే 2 రోజుల్లో వేస్తున్నాం అని చెప్తున్నారు. నిజంగా 2 రోజుల లోపలే పడుతుందా? లేదంటే గత ప్రభుత్వం మాదిరి ఎక్కువ రోజులు పడుతుందా?
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా బెటరేనండి.
ఆ!
అసలు గత ప్రభుత్వం లాగే కాదు, అసలు వాళ్ళు కొన్న తర్వాత కూడా ఒక నెలకు, 2 నెలలకు, 3 నెలలకు కూడా పడితే లేవు అని నమ్మకాలు లేవు.
హ్మ్.
ఈ ప్రభుత్వంలో మనకు 2 రోజో మూడో రోజో పడిపోతుంది.
హ్మ్.
ఫస్ట్ ఒక రోజు నేను లేట్ అయినా కానీ రెండో రోజు పడిపోతుంది అమౌంట్ అయితే.
హ్మ్.
అది
అంటే త్వరగా వెంటనే వేయడం వల్ల రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయండి అవి డబ్బులు?
ఈ రైతుకి త్వరగా వేయటం వల్ల రైతులు ఏదన్నా తెచ్చుకోవాలన్నా, రైతు అదే సంబంధించిన పిండి కట్టలు తెచ్చుకోవడానికి కానీ, లేకపోతే ఇంకా ఏమన్నా ఇలా కలుపులకి వాటికి సంబంధించిన ఇవ్వటానికి కానీ, వాళ్ళకి అమౌంట్ ఇవ్వటానికి కానీ ఉపయోగపడుతుంది.
ఓవరాల్‌గా ఎలా ఉందండి? సూపర్ 6 హామీలైతే చంద్రబాబు ఇచ్చారు. సో, నెరవేరుస్తున్నారా వన్ బై వన్? అంటే ప్రభుత్వం అయితే అవన్నీ నెరవేరుస్తున్నామని చెప్తున్నారు. నిజంగా మీ గ్రామాల్లో అమలవుతున్నాయా పథకాలు? మీ కుటుంబానికి ఏమైనా వచ్చాయండి ఈ పథకాలు?
మా కుటుంబానికి గ్యాస్ ఒకటి మాకు ఉందండి. మా ఇంకా పెన్షన్ అయితే మా నాన్నగారికి ఇంకో సంవత్సరం ఉంది, ఇంకా రావట్లేదు.
హ్మ్. హ్మ్.
మాకు ఇప్పుడు ఈ చేను డబ్బులు అయితే పడినాయి.
హ్మ్.
ఈ రైతు భరోసా ఒకటి మాకు కంపల్సరీ annadata sukhibhava అయితే మాకు పడింది ప్రజెంట్.
annadata sukhibhava. హ్మ్. హ్మ్.
ఇంకా మా నాన్నగారు కూడా నెక్స్ట్ ఇయర్ రాగానే పెన్షన్ కూడా కంపల్సరీగా వచ్చింది నమ్మకం ఉంది.
హ్మ్.
ఇంకా అది తల్లికి వందనం కూడా మా ఫ్యామిలీలో మా తమ్ముడు వాళ్ళ పిల్లలకి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి అలాగ పడినాయి.
పడినాయి.
మా ఫ్యామిలీకి సంబంధించి.
ఇంతకుముందు ఎంతమందికి పడేది? ఇంతకుముందు ఒక కుటుంబానికి ఒకరే పడేది కదా!
ఇంతకుముందు ఏంటంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒకరికే పడేది అది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే నలుగురు కాదు, ఐదుగురు కాదు, ఆరుగురు, ఏడుగురు, ఎనిమిది మంది ఉన్నా కానీ ఎంతమందికైనా కానీ ఇచ్చేసారు ఇప్పుడు.
హ్మ్. బానే ఉందా? రైతులకు కావచ్చు, రిమైనింగ్ వాళ్ళకి కావచ్చు, ఈ ప్రభుత్వంలో అందరికీ సానుకూలంగా ఉందా ఈ ప్రభుత్వం?
అందరికి సానుకూలంగానే ఉందండి ఈ ప్రభుత్వం.
హ్మ్. ఓకే.
అంతే.